హాయ్ అందరికీ. ఈరోజైతే నేను గోంగూర ఆకు తెంపుతున్నా. ఎందుకనంటే పచ్చడి చేద్దామని. మొన్న వీడియోలో చూపించిన కదా, ఆ చెట్టు ఇది. ఈ గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయి, ఎర్రది ఎర్రటి గోంగూర, ఈ గోంగూర అని. ఇదైతే తెల్లటి గోంగూర చెట్టు. నేనైతే కత్తెరతోటి కడిగేసుకుంటున్నా. ఆకైతే తెంపుకొచ్చిన. ఇప్పుడు దీన్ని నీట్గా తీసుకుందాము. ఇంత ఆకు వెళ్ళింది, ఒకటే చెట్టు కానీ. కాడలు అయితే తెంపుకోవాలి, ఎందుకనంటే మిక్సీలో వేస్తాం కదా, ఇవన్నది మెత్తగా కాదు. చూడండి, ఇలా నీట్గా తెంపుకోవాలి. ఎందుకంటే వర్షాకాలము, కొంచెం పురుగులు కూడా ఉంటాయి. అన్ని నీట్ ఇట్లా చూసుకోవాలి. ఆకు వెనుక కూడా వాటర్లు వేసుకున్నా మంచిగా కడుక్కోండి, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి. కడిగిన తర్వాత ఈ చిల్లుడు జల్లెల్లో వేసుకున్నాం వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అన్ని అడిసిపోవాలి. వాటర్ అన్ని అడిసే వరకు ఇట్లా పెట్టుకుందాము. వాటర్ అయితే అన్ని అడిసినాయి. ఇప్పుడు ఆరనియాలి, ఎందుకంటే పచ్చడి కదా, ఖరాబ్ అవుతుంది. విడివిడిగా వేసుకుందాము. కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అన్ని ఎగ్గుకుంటాయి. మొత్తం ఆరాలి, వాటర్ లేకుండా. ఒక వన్ అవర్ పడుతుంది ఆరడానికి. ఇగో ఇలా ఆరబెట్టుకోవాలి. ఇగో మంచిగా చూడండి, వాటర్ అన్నీ లేనే లేవు, ఎందుకంటే నేను కాటన్ క్లాత్ వేసుకున్నా కదా. ఇప్పుడు తీసుకుంటున్నా.
పచ్చడి కోసం అయితే ఇప్పుడు మనం గోంగూరాకు, ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, మెంతులు, నేను ఒలుసుకున్న ఎల్లిపాయలు మూడు గడ్డలు ఒలుసుకున్నా నేను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకున్నా. అది వేడి కాగానే ఆయిల్ పోసుకున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఆకులు గోలాలి కదా.
నూనె ఎక్కువ వేడి ఏం అవసరం లేదు, కొంచెం మసులితే సరిపోతుంది. ఇప్పుడు మనము రెడీగా పెట్టుకున్న ఆకైతే వేసుకుందాము దాంట్లో. ఇప్పుడైతే మూత పెట్టుకున్నా, ఎందుకంటే మగ్గాలి కదా. మూత పెట్టు అయితే మూత తీసి చూద్దాము. ఇక ఆకన్నది మొత్తం మగ్గింది. కలుపుకుందాము, ఎందుకంటే కింద ఇంకా గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, కలుపుకుంటూ ఉండాలి గోలే వరకు. మాడుతుంది కాబట్టి కలుపుకుంటూ ఉండాలి, కింద అడగంటకుండా మంచిగా కలుపుకోవాలి. ఎంత గోలితే పచ్చడి అన్నది అంత కలర్ వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అందుకోసమని మాడుతుంది కదా, మాడకుండా అటు ఇటు అనుకుంటూనే ఉండాలి మనము, ఎందుకంటే ఇది నిల్వ ఉంచుకుంటాం కదా, ఒక వన్ మంత్ దాకా ఉంటుంది. అన్నది గోలింది, ఒక ప్లేట్లోకి తీసుకుందాం దీన్ని. నూనె కొంచెం వడిసే వరకు ఉంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఎండుమిర్చి వేసుకొని గోలించుకొని వేసుకోవాలి. తక్కువ మంటలోనే గోలించుకోవాలి, ఎందుకంటే ఎండుమిరపకాయలు కదా తొందర మాడిపోతాయి. కొంచెం కలర్ వస్తే సరిపోతుంది ఎండుమిరపకాయలు అన్నవి. చూడండి, కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే వన్ సైడే మాడుతూ ఉంటాయి అవి. మిర్చి అన్నీ గోలినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాము వీటిని. ఇప్పుడు మనం ఆకుని మిర్చి గోలించుకున్నాం కదా, ఇవి కొంచెం చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాము.
ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇట్లా మెంతి పొడి వేయాలి కదా, అందుకని మెంతులు జీలకర్ర కలిపి వేయించుకుంటున్నా. కొంచెం దూరగా వేగితే అయిపోతుంది.
ఇవైతే వేగినాయి. అయితే స్టవ్ బంద్ చేస్తున్నా. అయింది కదా, ఇప్పుడు వేయించుకున్నాయి. ఒక చిన్న రోల్ ఉంది, దీంట్లో పౌడర్ వేసుకుంటా. చూడండి, ఇట్లా అనుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొంచెమే ఉంది కదా, మిక్సీలో వేయరాదు అని ఇలా చిన్న రోట్లో దంచుతున్నా. మెంతి పొడి, జీలకర్ర పొడి రెడీ అయింది. చిన్న గిన్నెలోకి తీసుకుంటా. ఉల్లిపాయలు దంచుకుంటా, ఎందుకంటే తాలింపు కోసమని. ఎక్కువ మెత్తగా దంచద్దు, అక్కలు ముక్కలుగా ఉంటే సరిపోతుంది. అయిపోయింది మెత్తగా. గిన్నెలోకి తీసుకుంటున్నా. ఇప్పుడైతే ఇవన్నీ చల్లగా అయినాయి. ఫస్ట్ మనము ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే తొందర అవుతుంది. ఇదో మనం తీసుకున్న గోంగూర, మిర్చి, ఇవి మూ మూడు గడ్డలు. ఇవి ఎంత వేసుకున్నా ఏం కాదు. ఎల్లిపాయలు నేను గింజలు అని అన్నా కదా, ఈ గింజలతోటే కారం ఉంటుంది కాబట్టి గింజలు వేసుకుంటున్నా. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటా. ఇవన్నీ వేసినా కదా, చూద్దాము. మిక్సీ అయితే అయింది. ఇది చూడండి, ఒక గిన్నెలోకి తీసుకుంటా నేను. గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుంటాను నేను. అయితే తాలింపు పెట్టుకుంటున్న పచ్చడిని. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, ఎందుకంటే అన్ని ఆయిల్లోనే గోలినాయి కదా, కొంచెం అయితే సరిపోతుంది. చూద్దాము ఆయిల్ వేడైందా లేదా అని. ఆయిల్ వేడైంది. కొంచెం ఆవాలు వేసుకున్నా, కొన్ని, ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర, అవి కొంచెం గోలినాక మనం ఎల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదా తాలింపుకు, అవి వేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి, ఎల్లిపాయలు అనేవి మారుతాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. బంద్ చేసుకుంటున్నా, అవసరం ఏం లేదు ఎక్కువసేపు. గ్యాస్ బంద్ చేసుకొని చల్లగా అయినాక ఇప్పుడు పచ్చట్లో కలపాలి. ఇప్పుడైతే మనం అప్పుడు దంచుకున్నా కదా నేను మెంతి పొడి, ఆమ పొడి పోసుకుంటున్నా. అవసరం ఉన్నంత వేసుకోండి, మెంతి పొడి కదా చేదొస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చడిని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు అన్నది కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కలిసింది. ఇప్పుడు మళ్ళీ ఇది ఈ గిన్నెలోకి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇదే బాక్స్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు.
gongura pachadi వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.